అమ్మవారిగా పుట్టింది. కృష్ణుడి యొక్క శుద్ధమైనటువంటి భక్తులలో ఎవరు గొప్పవారు అంటే శ్రీమతి రాధారాణియే మొదటి పేరు చెప్తాం మనం. చాలా మందికి తెలియదు అసలు రాధారాణి యొక్క ప్రస్తావన ఎక్కడ భాగవతంలో కానీ ఎక్కడా కనిపించదు కదా. అందుకని కొంతమంది ఒక వర్గం వారు రాధారాణిని కూడా యాక్సెప్ట్ చేయరు. కానీ భగవంతుడు సాక్షాత్ కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే ఏకాత్మ ద్విశరీర అంటున్నారు. రాధాకృష్ణులు ఎవరు అంటే ఒకటే ఆత్మ రెండు శరీరాలు, ఒకటే ఆత్మ రెండు శరీరాలు. కృష్ణుడే రాధారాణి, రాధారాణియే కృష్ణుడు. కాబట్టి రాధారాణి యొక్క అనుగ్రహం ఉంటేనే కృష్ణ భక్తి అనేటువంటిది ప్రాప్తిస్తుంది. అందుకు గోదామ్మవారు అయోనిజ గోదామ్మవారు. అటువంటి గోదామ్మవారు రాధారాణి ఎలా అయితే జన్మ తీసుకుందో ఆ విధంగానే గోదామ్మవారు జన్మ తీసుకున్నారు. రాధారాణి యమునా నదిలో ఒక 10,000 పత్రములు కలిగినటువంటి పద్మ పుష్పంలో ఆవిడ జన్మ తీసుకుంది. బృందావనంలో ఇప్పటికీ కూడా గోకులం దగ్గర ఒక ప్రదేశం ఉంది, రావల్ అని చెప్పి, ఆ ప్రదేశంలో జన్మ తీసుకుంది. అదేవిధంగా గోదామ్మవారు కూడా మనందరికీ తెలుసు, శ్రీవల్లిపుత్తూరు తమిళనాడులో ఉంది, మదురైకి దగ్గరలో. ఆ శ్రీవల్లిపుత్తూరులో ఒక తులసివనంలో జన్మ తీసుకుంది. ఆవిడ అయోనిజ, ఈవిడ కూడా అయోనిజ. అదేవిధంగా రాధారాణి గోదాదేవి కూడా ఏ విధంగా ఆవిడ యొక్క జన్మ అంతా కూడా ఏ విధంగా జరిగింది అంటే, తండ్రి ఇందాక చెబుతూ ఉన్నారు, మన పిల్లల్ని మనం ఎలా పెంచాలి అంటే మనం ఏ విధంగా ఉంటామో మన పిల్లలు కూడా ఆ విధంగానే ఉంటారు. నువ్వు ఫోన్ చూసుకుంటూ ఉంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నీ పిల్లలు ఫోన్ చూసుకోకుండా ఉంటారా చెప్పండి? మనం ఏ విధంగా ప్రవర్తిస్తామో మన బిడ్డలు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తారు. మరి ఈ గోదాదేవి ఏ విధంగా ఉంది అంటే తన తండ్రి భగవంతుని పట్ల ఏ విధమైనటువంటి అపారమైనటువంటి భక్తితో ప్రేమని కలిగి ఉన్నారో, రోజు రంగనాథునికి ఆయన వటపత్ర సాయికి మాల తయారు చేసేవారు, ఆ మాలని ఆయనకి అర్పించేవారు. ఇది ఆయన సేవ. గోదామ్మవారు కూడా ఒకరోజు తండ్రి లేని సమయంలో ఆ సేవని ఆవిడ తీసుకొని ఆయనకి ఏ విధంగా మాలని తయారు చేయాలి, ఈ మాల ఎంత స్వామివారికి ఎంత అందంగా ఉంటుంది, ఇది సరిపోతుందా లేదా అని తాను వేసుకుని అది స్వామివారికి వేయడం జరిగింది. కానీ ఒకరోజు తండ్రి వచ్చి చూస్తే గోదామ్మవారు ఈ విధంగా చేస్తూ ఉంటే ఇది చాలా పెద్ద అపరాధం కదా, నువ్వు వేసుకున్నటువంటి మాలని స్వామికి అర్పిస్తావా, అది చాలా పెద్ద తప్పిదం కదా అంటే, రంగనాథుడు ఈమె నేరుగా తయారు చేసినటువంటి మాలని ఆ రంగనాథుడికి అర్పిస్తూ ఉంటే రంగనాథుడు నేను తీసుకోను కాక తీసుకోను అన్నాడు.
అంటే ఆవిడ యొక్క ధ్యానం ఏ విధంగా ఉందో చూడండి, ఆవిడ యొక్క ధ్యానం ఏ విధంగా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు మీ ఇంటికి అతిథిని పిలిచారు, అతిథిని పిలిచి మీ ధ్యానం మరొక చోట ఉంది, మీరు ఆయన్ని చూస్తూ ఉన్నారు, అది గౌరవపూర్వకంగా ఉంటుందా? లేదు కదా. మన యొక్క ధ్యానం భగవంతుని పట్ల ఉంటే ఆ భగవంతుడు నేరుగా వచ్చి మనతో సమాధానం చెప్తారు. అందరూ అంటూ ఉంటారు చాలా మంది మేము ఉపన్యాసాలకు వెళ్తున్నప్పుడు, ఏమండి అన్ని యుగాలలో భగవంతుడు నేరుగా ప్రత్యక్షమయ్యి మాట్లాడుతుండేవాడు కదా, మరి ఈ యుగంలో ఎందుకు మాట్లాడట్లేదు? మన ధ్యానం ఎక్కడుంది? స్వామివారు చెప్తారు, స్వామి శ్రీల ప్రభుపాదుల వారు నామజపం చేస్తూ ఉంటాం మేమంతా కూడా. ఈ జపం చేస్తున్నప్పుడు చేతిలో జపమాల, మనసులో వైజయంతిమాల అంటారు. అంటే అప్పుల్లో కాబట్టి 1970s కాబట్టి వైజయంతిమాల అన్నారు, మరి ఇప్పుడెవరో కానీ ఆవిడ ముసలావిడ అయిపోయి ఉంటది వైజయంతిమాల పాపం. అలా ఉండకూడదు మన ధ్యానం. మన యొక్క శరీరంలో ఉండేటువంటి అన్ని ఇంద్రియములు కూడా ఆయన యొక్క భగవంతుని యొక్క రూపం మీద ధ్యానం పెట్టాలి. మరి ఆవిడ ఆ విధంగా పెట్టింది కాబట్టి రంగనాథుడు నేను వేసుకోను కాక వేసుకోను అన్నాడు. అప్పుడు రంగనాథుని మీద అపారమైనటువంటి ప్రేమను పెంచుకొని రంగనాథుణ్ణి కృష్ణుడిగా భావించుకొని, ఆమె రాధారాణిగా భావించుకొని, తన స్నేహితురాలను గోపికలుగా భావించుకొని ఆవిడ నెల రోజుల పాటు ఆ పాసురాల రూపంలో భాగవతంలో కూడా గోపికా గీతములు అని చెప్పి ఒక అధ్యాయం ఉంటుంది. ఆ గోపికా గీతములకి మరొక రూపమే ఈ పాసురములు. ఆ గోపికలు ఏ విధంగా ఉన్నారు అంటే, శ్రీకృష్ణుడు బృందావనంలో ఒక వనంలో కూర్చొని మురళీగానం చేస్తూ ఉన్నాడంట. ఆ మురళీగానానికి ఆకర్షితమైనటువంటి గోపికలు ఏ విధంగా ఉన్నారు అంటే, వారు ఇళ్లల్లో వారు పనులు చేసుకుంటూ ఉన్నారు. ఆ చేసుకుంటున్నటువంటి గోపికలు కృష్ణుడు ఈ రూపంలో మురళీగానం చేస్తున్నాడు. ఇందాక సుజాత గారు చెప్తూ ఉన్నారు, నేను ఎవరిని పిలవలేదు, కానీ అందరూ వచ్చారు. సో ఎవరు ఎవరిని పిలాల్సిన పని లేదు. ఎందుకంటే ఆవిడ యొక్క వారి యొక్క డిటర్మినేషన్ ఏ విధంగా ఉంది, ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా చేయాలి. కృష్ణుడు ఎవరిని పిలవలేదు, ఆ రాసలీలకి ఎవరిని పిలవలేదు, ఆయన మురళీగానం చేసుకుంటున్నాడు ఆయన అంతటా ఆయన. కానీ గోపికలందరూ కూడా, ఒక గోపిక తన భర్తకి ఆ ఆహారాన్ని వడ్డిస్తుంది. ఈ వడ్డిస్తున్నటువంటి గోపిక మధ్యలోనే వదిలి కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక గోపిక చక్కగా తల దువ్వుకుంటూ ఒక జడ వేసుకుంది, మరొక జడ వేసుకుందామనే సమయంలో మురళీగానం వినిపించింది, వదిలేసి వెళ్ళిపోయింది. ఒక గోపిక కంటికి ఆ కాటికను పెట్టుకుంటుంది, ఒక కంటికే పెట్టుకుంది, మరొక కంటికి పెట్టుకోలే. ఈ లోపల కృష్ణుడి యొక్క మురళీగానం వినిపించింది, వెళ్ళిపోయింది. ఒక గోపిక స్నానం చేయిస్తుంది తన బిడ్డకి, ఈ స్నానం మధ్యలోనే ఉంది, వెళ్ళిపోయింది. వీళ్ళందరూ కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయి, కృష్ణ నీకోసం మేము వచ్చాము అని చెప్పి అడుగుతున్నారు.
కృష్ణుడు అన్నాడు, ఇంత అర్ధరాత్రి అపరాత్రి వేళ మీరు వస్తారా? తప్పు తప్పు, మీ గృహాలకి మీరు వెళ్ళిపోండి, మీ గృహాలకి వెళ్ళిపోండి అంటున్నారు. అప్పుడు వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, కృష్ణ మీరు మమ్మల్ని వెళ్ళమని ఎలా చెబుతారు? మీరు రమ్మనమనలేదు కదా, మా అంతటా మేము వచ్చాం, మా అంతటా మేము వచ్చాం, మీరు మీ అంతటా మీరు వెళ్ళండి అని ఎలా చెబుతారు? హరే కృష్ణ, హరే కృష్ణ. కాబట్టి కృష్ణుడు ఆ విధంగా, అంటే కృష్ణుడి పట్ల అపారమైనటువంటి ప్రేమని కలిగి ఉండడం మూలంగా గోపికలు ఏ విధంగా అయితే తేనెటీగలు మకరందంకి ఆకర్షితమయ్యి ఏ విధంగా కృష్ణుడి దగ్గరికి వచ్చాయో ఆ విధంగా వీళ్ళందరూ కూడా ఆకర్షితమయ్యి కృష్ణుడి దగ్గరికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎవరు రాగలుగుతారు అంటే ఆ యొక్క మకరందం యొక్క రుచి తెలిసినటువంటి వారు మాత్రమే రాగలుగుతారు. ఆ మకరందం యొక్క రుచి. కాబట్టి చాలా చక్కటి కార్యక్రమం. ఇంకొకసారి మళ్ళా ఇటువంటి ఈ యొక్క దివ్యమైన, లేదంటే మరొకరు మరొకరు రకరకాలుగా వారి యొక్క విధానాల్ని ఆచరించిన ఇవన్నీ కూడా మార్గాలు వేరు కావచ్చు, కానీ గమ్యం మాత్రం ఒకటే, గమ్యం మాత్రం ఒకటే. ఇక్కడ ఎవరికి వివాదాలు గొడవలు అటువంటి ఏం లేవు. సో ఒకరినొకరు గౌరవిస్తూ వారు పొందుతున్నటువంటి అనుభూతిని మనం గౌరవించగలగాలి, గౌరవించాలి. నిజానికి వేదం మనకి తెలియపరుస్తూ ఉంది, మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయ. మన మనస్సే అన్నిటికీ కారణం. మనం ధ్యానం చేసినా, భగవన్నామ జపం చేసినా, ఆరాధన చేసినా, ఏం చేసినా కూడా ఇదంతా కూడా దేనికోసం అంటే మనసుకు ట్రీట్మెంట్ అన్నమాట, అంతే. మనసుకు ట్రీట్మెంట్. ఈరోజు మనకి అనుభవించడానికి అన్నీ ఉన్నాయి, మంచి మంచి ఫెసిలిటీస్ అన్నీ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం, మంచి భవంతులు నిర్మించుకుంటున్నాం, ఖరీదైనటువంటి కార్లని కొనుక్కుంటున్నాం, చక్కగా మనం నివసించడానికి యోగ్యత కలిగినటువంటి, యోగ్యంగా ఉండేటువంటి అన్ని వాతావరణాన్ని చక్కగా సమకూర్చుకుంటున్నాం. కానీ ఎవ్వరికీ ప్రశాంతత లేదు. ఎందుకు లేదు ప్రశాంతత? వారు ఏం చేస్తున్నారంటే శరీరానికి సంబంధించినటువంటి యోగ్యతలన్నిటినీ ఏర్పాటు చేసుకుంటున్నారు, కానీ లోపల ఒకడు ఉన్నాడు కదా, వాడి కోసం ఎవరూ ప్రయత్నించట్లేదు. స్వామి ప్రభుపాదుల వారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యులు వారు చెప్తారు, కారులో ప్రయాణించేటటువంటి, కారుని నడుపుతున్నటువంటి వాహన చోదకుడు, అంటే వాహనాన్ని నడిపేటటువంటి డ్రైవర్కి ఆకలి వేస్తే కారుకి పెట్రోల్ కొట్టిస్తే డ్రైవర్కి ఆకలి తీరుతుందా? తీరదు కదా. అదే విధంగా మనం చేసే పని అదే చేస్తున్నాం. వాడికి ఆకలి వేస్తుంది, కానీ మనం కారుకి పెట్రోల్ కొట్టిస్తున్నాం. అసలు డ్రైవరే లేకపోతే కారు ముందుకు నడవదు కదా. లోపల పరమాత్మ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోయి, లోపల ఆత్మ ఉన్నది అనేటువంటి విషయాన్ని మర్చిపోయి శరీరానికి కావలసినటువంటి అవసరాలన్నీ తీరుస్తున్నాం. శరీరానికి ఇది కావాలి, అది కావాలి, అది కావాలి. అందువల్ల మనం ఆనందంగా ఉండట్లేదు. చక్కగా వచ్చి ధ్యానం చేయండి, నామ జపం చేయండి, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వండి, ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. మనందరికీ తెలుసు, ఈరోజు గోదా కళ్యాణం. గోదా అమ్మవారు ఎంత గొప్ప భక్తురాలు అంటే గోదా అమ్మవారిని రాధారాణి అనొచ్చు.